పోలింగ్ అనంతరం దాడులు, విధ్వంసాలతో రాష్ట్రం అట్టుడుకుతున్న సీఎం జగన్ కనీసం దాడులను ఖండించకపోవడం చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో శాంతి భద్రతల అంశంపై జగన్ కనీసం స్పందించలేదు. ఈ నెల పదమూడున ఉదయం ఎనిమిది గంటల సమయంలో కడపలోని భాకరాపురంలో ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం నేరుగా తాడేపల్లిలోని నివాసానికి చేరుకున్నారు. ఆ తర్వాత ఎక్కడా మీడియా కంట పడలేదు. పోలింగ్ ముగిసిన మరుసటి రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున దాడులు, విధ్వంసాలు జరిగాయి. తిరుపతిలో తెదేపా అభ్యర్థి పులివర్తి నానిపై వైకాపా నేతలు ముక్కలు హత్యాయత్నానికి పాల్పడ్డారు. పల్నాడు జిల్లా మాచర్లలోనూ దాడులు, విధ్వంసాలకు దిగారు. తాడిపత్రిలోనూ భారీగా రోడ్లపైకి వచ్చిన వైకాపా శ్రేణులు కూటమి నేతలు, కార్యకర్తలపై దాడులు చేశాయి. ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. దాడులను అన్ని రాజకీయ పార్టీల నేతలు ఖండించారు. సీఎంగా, వైకాపా అధ్యక్షుడిగా జగన్ దాడులు నియంత్రించేలా కనీసం పిలుపు ఇవ్వలేదు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్కు రాష్ట్రంలో పరిస్థితులను మెరుగుపరిచే బాధ్యత లేదా అని సోషల్ మీడియాలో ప్రజలు చర్చించుకుంటున్నారు.